కొంచెం భయం అవుతుంది లైవ్లో మాట్లాడాలంటే, ఎందుకంటే మేము బయట జాడడం అయితే మస్తు పెట్టుకుంటాం, కానీ సూటిగా చూసి లైవ్లో మాట్లాడాలంటే కొంచెం ఫస్ట్ ఫస్ట్ కదా మస్తు భయం అవుతుంటుంది. ఇగో ఈరోజు అయితే ఈరోజు అయితే మా చేను కాడ పత్తిత్తులు దాట్లు పోయినాయి కదా, ఆ దాట్లు పెడుతున్నాము. వాటిని సావిత్తులు అంటారు కదా, అవి పెడుతున్నాము. ఇగో మస్తు గట్టిగా అయింది చేను, చేతు మంటలేస్తుంది. ఇత్తులు గుంత తీసి పెట్టాలి కదా ఇప్పుడు. పత్తిత్తులు పెట్టే కన్నా మొత్తం నిండు సార్లు పెట్టే కన్నా ఈ దాట్లు పెట్టాలంటే మస్తు బింగిలు తీసినట్టు అవుతుంది. ఒక్కొక్క దంటు కాడ లేవాలి, వంగాలే లేవాలి, వంగాలే లేవాలి, మస్తు ఇబ్బంది అవుతుంది కదా. అంటే పత్తి చేను ఉన్నోళ్ళకి తెలుస్తుంది, వ్యవసాయం చేసే వాళ్ళందరికీ అర్థమవుతుంది ఇది. బింగిలు తీ వినాయకుని ముందులా ఎట్లా బింగిలు తీస్తామో అట్లా ఈ పత్తి చేను కాడ వచ్చి అట్లా బింగిలు తీయాలి పత్తి దాట్లు పెట్టేటప్పుడు. ఒక్కరని వచ్చిరా లైవ్లకు? ఇక మా చేను అయితే ఇది కవులకేసుకున్న చేను. ఇగో ఇక్కడ ఇది అంత ఉంది, నేను చూపిస్తా చూడు ఎంత ఉందో. ఇదంతా ఆ కడీలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడికి అంతా పట్టి ఇక్కడ ఎనకేపల్లి కాడ కౌలేసుకున్న చేను మేము, నాలుగు ఎకరాలు అంటే ఇది. నేను మా ఆయన ఇద్దరం పెడుతున్నాము దాట్లు సావిత్తులు. మా అంక అయితే దాట్లే అంటారు, కానీ కొన్ని కొన్ని దిక్కుల సావిత్తులు అంటారు. అక్కడ ఉంది ఇంకా పెట్టేది, కొంచెం సగం అయిపోయింది, సగం ఉంది. కానీ తినకుండా వచ్చినాం కదా పొద్దున, అయినా గట్టిగా అయింది చేను. నిన్న వర్షం పడ్డది కదా, నిన్ననే పెట్టేది ఉండి ఇత్తులు. అయితే సాయంత్రం వర్షం పడ్డందుకు సాయంత్రం వర్షం పడ్డందుకు పొద్దుగాల వచ్చి పెట్టినాము. గట్టిగా అయిపోయింది గాలికి, మస్తు గాలి పెడుతుంది, గట్టిగా అయింది. మెత్తగా గాలంటే మళ్ళీ కొంచెం వాన పడాలి. ఇప్పుడు పెట్టిన ఇత్తుల మీద కొంచెం వాన పడితేనే అవి మంచిగా మొలుస్తాయి, లేకుంటే మళ్ళీ అవి కూడా దాట్లు పోతాయి, దాట్లు పెట్టిన దాట్లు కూడా పోతాయి. ఇంకా మా చేను చూపియాలంటే అమ్మ అక్కడ అదంతా ఆ కడీలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ అంతా మా చేనే. మా చేను అంటే మా సొంతం కాదు, కౌలుకేసుకున్న చేను. ఒక్కరు కూడా లైవ్లోకి వస్తలేరు. అంటే నేను పెట్టేది ఏం తెలుసు కదా లైవ్.
హాయ్ అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. ఇంకొక విషయం, నేను సంఘాలలో బుక్ కీపర్గా కూడా చేస్తా. అంటే కొన్ని వీడియోలు పెట్టిన కదా, కొన్ని వీడియోలు పెట్టిన కదా, అందులో అకౌంటింగ్ గురించి, లోకోస్ గురించి పెట్టిన కదా, చాలా మంది డౌట్లు అడిగారు. కానీ ఇప్పుడు లైవ్లోకి వచ్చి డౌట్లు అడిగితే క్లియర్, నేను నాకు తెలిసిన విషయం నేనైతే చెప్తా. వాళ్ళు పెట్టిన దానికి రిప్లై కూడా ఇచ్చిన కానీ వాళ్ళకి పోయిందో పోలేదో నాకు అర్థమే అసలు తెలియలేదు. కాబట్టి లైవ్లోకి వచ్చి ఆ లోకోస్ గురించి ఏమైనా డౌట్ ఉంటే అడగచ్చు. నాకు తెలిసిన విషయాలన్నీ నేను షేర్ చేస్తాను. అకౌంటింగ్ ఆ లోకోస్లో నేనైతే కంప్లీట్ చేసిన మొత్తం. మీకేమైనా డౌట్ ఉంటే అడుగుండి. వివోఎల్ ఉంటే, వివోఎల్ కూడా చాలా మంది ఉన్నారు నా ఫాలోవర్స్లలో, వివోఎల్ కూడా ఉన్నారు. ఎందుకంటే డౌట్లు అడిగిరు, మస్తు వ్యూస్ వచ్చినాయి కూడా ఆ వీడియోకు. హాయ్, హలో, గుడ్ ఆఫ్టర్నూన్. అందరు లంచ్ చేసిరా? మేమైతే ఇంకా లంచ్ చేయలేము. ఇంకా రెండు ఎకరాలు ఉంది. ఆ రెండు ఎకరాలు చేను ఇత్తులు పెట్టి పోయి ఇంటికి పోయి తినాలి. మేము వేరే ఊరికాడ ఉన్నాం, అన్నం తెచ్చుకోలేం తిన్నీకే. ఇక ఈ పండ్లు అయితే తెచ్చుకున్నాం. ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్స్ కదా. మా ఇంటికాడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు నేను చూపిస్తాను. ఆ చెట్టుకి మస్తు అయినుండే, పదిహేను ఇరవై దాకా అయినాయి. ఇట్లా పండ్లే అయినాయి. ఈ ఫ్రూట్స్ తెచ్చుకున్నాం, ఆకలి అయిందని లంచ్. ఇంటికి పోయి ఇవి తిని అప్పటిదాకా ఉంది ఆయన చేను పెట్టి పోయి తినాలంట మా ఆయన అంటు. బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ ఇంకో లైవ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా సెలవు మరి. రేపైతే నేను వీవోయే కదా, రేపు నాకు ఒక మీటింగ్ ఉంది. రేపు సిటీలో మీటింగ్ ఉంది, నేను మీటింగ్ పోతా. రేపు చేస్తానో చెయ్యనో. మళ్ళీ ఇంకొకటి హెర్బల్ లైఫ్లో కూడా, హెర్బల్ లైఫ్లో మీటింగ్ ఉంది రేపు. అందులో కూడా మేము షేక్ తాగుతాం. మా ఆయన లావు ఉండు కదా, మా ఆయన లావు ఉన్నందుకు ప్రాబ్లమ్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఆయన షేక్ తాగుతుండు. అది మీటింగ్ ఉంది రేపు. రేపు లైవ్ లేదు, మీట్ వీడియోలు కూడా చేయకపోయి ఉండొచ్చు. బాయ్ మరి.